ఇది రక్తంతో సంద్రమే ఎరుపెక్కుతున్న కథ. పొట్టకూటి కోసం ప్రాణాల్ని పణంగా పెట్టి పోరాడే కడలి పుత్రుల వ్యధ. తమ ఉనికిని దెబ్బతీస్తూ తమ నోటి కాడి ముద్దనే లాక్కుపోతున్న పొరుగు రాష్ట్రపు మత్స్యకారులతో చిన్న సైజు యుద్ధమే చేయాల్సి వస్తోంది మన జాలర్లు. ఆంధ్రా చేపలు, తమిళ తిమింగలాలు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో అరాచకాన్ని సృష్టిస్తున్నారు అరవ మత్స్యకారులు. మనోళ్లకి దక్కాల్సిన మత్స్య సంపదపై దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఏపీలోని సముద్ర తీర సరిహద్దుల్లోకి చొరబడి యథేచ్ఛగా చేపల వేట సాగిస్తున్నారు. ఇక్కడితోనే ఆగట్లేదు. స్థానిక జాలర్లు సముద్రంలో వేసిన వలలను తెంచేసి చేపల్ని దొమ్మీ చేసి కడుపు మీద కొట్టి పారిపోతున్నారు. అడ్డుపడితే రాళ్లు, కర్రలు, గాజు పెంకులతో దాడి చేస్తున్నారు. అంటే తమిళ జాలర్ల రాక్షసత్వం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పదేళ్లుగా సాగుతోంది తమిళనాడు జాలర్ల ఈ దోపిడీ. అడ్డుకోవడానికి ఏపీ మత్స్యకారులు సముద్రంపై ఒక చిన్న సైజు యుద్ధమే చేయాల్సి వస్తోంది. సినీ ఫక్కీలో చేజింగ్లు, పోరాటాలతో ప్రాణాలకు తెగించాల్సిన పరిస్థితి.
సముద్రం ఒడ్డున పక్కన వచ్చి వాళ్ళు ఆగుతున్నారనేసి మన వాళ్ళు వాళ్ళని అడ్డుకోవడానికి వెళ్తే మన వాళ్ళని వాళ్ళు తిరగబడుతున్నారన్న.
నడిసంద్రంలో జరిగే చిన్న సైజు రణరంగం ఇది.
సార్ చూడండి, వాళ్ళు దగ్గరకు వచ్చి అందరినీ తరుముకుంటున్నారు. చూడండి, కడలూరు బోట్లు మన సముద్రం ఒడ్డున పక్కన వచ్చి వాళ్ళు ఆగుతున్నారనేసి మన వాళ్ళు వాళ్ళని అడ్డుకోవడానికి వెళ్తే మన వాళ్ళని వాళ్ళు తిరగబడుతున్నారన్న. సార్ చూడండి, వాళ్ళు దగ్గరకు వచ్చి అందరినీ తరుముకుంటున్నారు.
తమిళనాడులోని కడలూరుకి చెందిన మత్స్యకారుల దౌర్జన్యాలకైతే అంతే లేదు. తీరం నుంచి 8 నాటికల్ మైళ్ల దూరంలో మాత్రమే చేపల వేట చేయాలి. కానీ మెకనైజ్డ్ బోట్లతో ఏపీ తీర ప్రాంతంలోకి చొరబడి బీభత్సం చేస్తున్నారు. వందలాది మత్స్యకార గ్రామాల బతుకు సమస్య ఇది. చేపల వేట తప్పితే మరో పని తెలియని గంగపుత్రుల జీవన పోరాటం ఇది. తమిళ జాలర్ల దౌర్జన్యాన్ని తిప్పికొట్టడం కోసం ఇలా ప్రాణాలకు తెగించి పోరాడినా సరైన ఫలితం మాత్రం దక్కట్లేదు.
వలలో ఈ మత్స్య సంపాదన దోసుకుని పోయినా కూడా బాధలేదు, కానీ మా వలలు తెంపి గందరగోళంగా చేసి అదేమైనా మేమైనా పక్కన వెళ్ళి అడిగితే వాళ్ళు కర్రలు తీసుకోవటం, రాళ్ళు తీసుకోవటం, మా మీద విసిరేయటం, మాకు దెబ్బలు తగలటం, మాకు చాలా బాధగా ఉంది.
ఏ బోటు వచ్చినా కూడా మా వాళ్ళు వల వదిలి పడుకుంటే మాత్రం వల మీద లాక్కెళ్ళిపోవటం, ఒక తాడు మీద లాక్కెళ్ళిపోవటం, పడవ కూడా తిరగబడిపోయిన రోజులు ఉన్నాయి. అయినా కూడా మొన్న ఇటీవల ఒక పడవ బోటు దొరికింది. దానివల్ల కొన్ని ఇంకొక పడవను పట్టుకున్నారు, తర్వాత ఇంకో బోటును పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత వాళ్ళని క్షేమంగానే వాళ్ళని పంపించడం జరిగింది.
నెల్లూరు డిఏ గారు వచ్చి వాళ్ళు వచ్చి మీరు ఎందుకు పడుతున్నారు బోట్ని, మాకు చెప్పకుండా మీరు అలాంటి బోటు మీరు కూడా తీసుకోవచ్చు కదా అని చెప్పారు వాళ్ళు. అలా అంత డబ్బులు మా కాడ ఎప్పుడు ఉండాలా?
మెరైన్ ఫిషరీస్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వీళ్లకి పరిష్కారం లభించలేదు. అంతర్రాష్ట్ర సమస్యగా మారిపోయిన ఈ వ్యవహారంలో అటు తమిళనాడు, ఇటు ఏపీ ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకుని సామరస్యంగా పరిష్కరించాలని మత్స్యకారులు వేడుకుంటున్నారు.